Poultry farmers అందరికీ నమస్కారం. మా company PPFE group of companies. ఈ కంపెనీ వచ్చేసి ఒక హ్యాచరీ యూనిట్. మా కంపెనీలో నాటు బ్రీడ్కి సంబంధించిన Aseel and Sonali and desi chicks and అలాగే బర్డ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. హ్యాచ్ కంప్లీట్ అయ్యాక చిక్స్ని గ్రేడింగ్ చేసి ఫస్ట్ వ్యాక్సిన్ కంప్లీట్ చేస్తాము. ఈ విధంగా చిక్స్ని చిక్ ట్రాన్స్పోర్ట్ బాక్సెస్లో అమర్చి మీకు ట్రాన్స్పోర్టేషన్ చేస్తాము. చిక్స్ క్వాంటిటీని బట్టి మీకు ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. తక్కువ క్వాంటిటీ చిక్స్ తీసుకుంటే మీకు ట్రైన్ ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. మనకు డిస్టెన్స్ని బట్టి సెల్ఫ్ ట్రాన్స్పోర్టేషన్ కూడా అందుబాటులో ఉంటుంది. అండ్ అలాగే సేఫ్లీ ట్రాన్స్పోర్టేషన్ చేస్తాము. ఇంకా మన దగ్గర ఓన్లీ డే ఓల్డ్ చిక్స్ కాకుండా 1 month old birds and అలాగే 3 months old cutting purpose birds కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఈ బ్రీడ్కి సంబంధించిన medicines and vaccines and feed కూడా లభిస్తాయి. నాటు బ్రీడ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి మా దగ్గరే దొరుకుతాయి కాబట్టి మీకు ట్రాన్స్పోర్టేషన్ కూడా కలిసి వస్తుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా నాటు బ్రీడ్కి సంబంధించి Aseel and Sonali and desi chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్ని సంప్రదించండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.